దర్శనం ప్రేక్షకులకి శుభస్వాగతం. తననే కోరుకున్న వాడిని గురించి చెబుతూ భగవంతుడు జీవ వ్యక్తిలో భగవత్ ప్రేమ ఎలా ఉంటుంది? సామాన్యంగా జీవుడికి ఉండే జ్ఞానం అందరికీ సమానమే అయినా అలాంటి వ్యక్తిలో ఆ జ్ఞానము పండి రసములూరితే అది తనకి ఎంత ప్రీతిని కలిగిస్తుంది అనేది తొమ్మిదో అధ్యాయంలో చెప్పుకున్నాడు. మనకి ప్రేమ భగవంతుడికి ఎందు కలగాలి. కలగడానికి భగవంతుడు మన మధ్య ఎప్పుడూ ఉంటాడు. అప్పుడప్పుడు కనిపించే రూపంలో ఉంటాడు, అప్పుడప్పుడు కనిపించని రూపంలో ఉంటాడు. ఇప్పుడు అర్చ అవతారంగా మన ఇంటిలో, మన గుళ్ళల్లో విగ్రహ రూపంలో ఉండే అర్చ రూపంలో ఉంటాడు. ఆయనే వీటినన్నింటినీ నిర్వహించగలిగిన వాడు. అయితే వీటినన్నింటికీ తాను నిర్వహించడం అంటే ఒక వస్తువుని మనం మోసుకు తిరుగుతున్నట్లుగా ఆయన తిరగడం. ఈ బరువులేవి ఆయనకి అవసరం ఉండవు, ఆయన మీద పనిచేయవు. ఆయన సంకల్ప మాత్రంతో వీటినన్నింటిని కూడా నిలబెడతాడు, నడిపిస్తాడు ఆయన. మనకందరికీ తెలుసును. నన్ను ప్రేమించి భావించేవాడి యోగక్షేమాలన్నీ నేనే వహిస్తాను. అలాంటి వాడు ఏం చేసినా చాలు, అసలు వాడు నాకు ఏం చేయనక్కరలేదు. కానీ వాడేదో చేయకుండా ఉండలేడు. వాడు పత్రమిచ్చినా, పుష్పమిచ్చినా, ఫలమిచ్చినా, చివరికి ఒక చుక్క నీరు పోసి నాకు తోడు వాడు ఏదో ఆరాధన చేసినట్లుగా నేను సంతృప్తి చెందుతాను. నాకెవరి మీద ద్వేషం లేదు, ఎవరిని నెత్తినెక్కించుకునే అలవాటు లేదు. అందరినీ నేను సమానంగానే చూస్తాను. కానీ నన్ను వాడుకోవడం చేతగాని వాడు నష్టపోతాడు. నన్ను ఇతరత్రా వాడుకో వాడుకోవాలనుకున్నవాడు వాడు కోరినవేవో పొందిపోతాడు. చేయాల్సిందల్లా నా యందు మనసు పెట్టు చాలు. తొమ్మిదో అధ్యాయం చివరి శ్లోకంలో ఆయన చెప్పుకున్నాడు, నా యందు మనసు పెట్టు, నీలో కలిగే ప్రేమ సహజంగా నా యందు నా సేవగా నీ కార్యాలని చేసేట్లు చేసుకో. నీకు శరీరంలో ఏవో ప్రవృత్తులు సాగుతాయి కనుక అవి నా సేవలుగా చేయి. తప్పకుండా నువ్వు అంత వాడివి అవుతావు. ఇది నేను తమాషాగా చెప్పడం లేదు, నిష్టగానే చెబుతున్నా అని తొమ్మిదో అధ్యాయాన్ని ముగించాడు. ఈ తొమ్మిదో అధ్యాయం అతి కీలకమైన భగవద్భక్తి మహత్యాన్ని చెప్పిన అధ్యాయం. దీనికి రాజవిద్య, రాజగుహ్యం అని అందుకే పేరు పెట్టినారు.